Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యోబు గ్రంథము 8వ అధ్యాయము 6వ వచనము, నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, యోబుతో అతని స్నేహితుడు బిల్దదు అంటున్నాడు, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన యెడల ఆయన నిశ్చయముగా నీ మీద శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. అవును, మనము యథార్థముగా జీవించుతున్న యెడల ఆయన తప్పకుండా మన ఎడల శ్రద్ధ చూపును, మన నివాస స్థలమును వర్ధిల్ల చేయును. కనుక మనము వర్ధిల్లాలంటే దేవుని యందు యథార్థ హృదయము కలిగి ఉండాలి. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 11వ వచనం ప్రకారముగా యథార్థవంతుల గుడారము వర్ధిల్లును. అవును, సామెతల గ్రంథకర్త చెప్పినట్లుగా యథార్థవంతుల గుడారము వర్ధిల్లుతుంది. కనుక పవిత్రమైన హృదయముతో ఆయనను మనము సేవిస్తున్నప్పుడు తప్పకుండా ఆయన నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.